రాజన్న సిరిసిల్ల జిల్లా గంబురాపేట మండలం లింగన్నపేట గ్రామంలో శ్రీ హరిహర దేవస్థానం శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు కళ్యాణం నేత్రపర్వంగా నిర్వహిస్తారు ఈ స్వామివారిని పురవీధుల గుండా ఊరేగింపులో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ స్వామివారి కృపా కటాక్షలకు పాత్రలు కాగలరని రాధాకృష్ణ పంతులు కోరారు కళ్యాణానికి మహిళలు మంగళ హారతులు తీసుకొచ్చి స్వామివారికి ఒడి బియ్యం సమర్పించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కోరిన కోరికలు తీర్చే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ బ్రహ్మోత్సవాలు ప్రతి ఏటా అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడతాయి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి బ్రహ్మోత్సవాలను విజయవంతం చేయాలని అన్నారు ఈ కార్యక్రమంలో వేద పండితులు రామాచారి రామయ్య పంతులు సూర్యపంతులు రాధాకృష్ణగిరి ఆలయ కమిటీ చైర్మన్ దొంతినేని పాపారావు వైస్ చైర్మన్ జోగు సురేష్ కమిటీ సభ్యులు నరసింహచారి కిషన్ రావు విజయ్ కృష్ణమూర్తి రమేష్ ప్రవీణ్ సందీప్ నరసింహులు గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు మహోత్సవాలు ఎనిమిది రోజులు దిగ్విజయంగా జరుగుతాయి మొదటి రోజు అంకురార్పణం పుణ్యావాతనం విశ్వక్షరారాధన రెండో రోజు స్వామివారి దేవత ఆహ్వానం హోమము బడిహరణము మరియు గరుడము గరుడ సేవ్ గరుడకు సంబంధించినటువంటి యొక్క కార్య చరణాభ కార్యక్రమము తరువాత ఎదురుకోరుడు ఆ రోజు కార్యక్రమం ఈ ఈరోజు మూడో రోజు స్వామివారి యొక్క తిరు ఒక ప్రశ్న మనకు చాలా వస్తుంది ఇది సుమారు ఈ బ్రహ్మోత్సవాల ఖర్చు ఒక ఐదు లక్షల వరకు ఉంటుంది ఈ ఐదు లక్షల రూపాయలు ఖర్చు ఎందుకు వంతులు దేవునికి ఏం తక్కువ మనం పెట్టారు ఈ బ్రహ్మోత్సవాలు ఎందుకు రేయాలి ఇది ప్రధానమైన ప్రశ్న ఈ ప్రశ్నలు జవాబైంది మన మన పూర్వీకులు మన సాంప్రదాయం ఏం చేసిండో అన్ని జన్మల కంటే మానవ జన్మ ఉత్కృష్టమైన జన్మ ఇటువంటి జన్మ మళ్ళీ రాదు ఇదివరకు మనకు తెలుసు ముప్పై మూడు కోట్ల జన్మలలో ఎన్నో జన్మలు ఎత్తిన మనం ప్రతి జన్మలో భగవంతుణ్ణి ఏ ప్రభువు ఏ నారాయణ ఒక్కసారి మానవ జన్మేరా నీ లిగినపడిన బ్రహ్మోత్సవాల్లోనే పాల్గొంటా నీ సేవ చేసుకుంటా నేను తర్వాత నీ పాదాలకు వస్తా అని ఎన్నిసార్లు ఘోరంగా ఘోరంగా ఒక గోల్డెన్ ఛాన్స్ ఈ భక్తుని కోరిక నెరవేర్చాలి అని ఆ ప్రభు అయినటువంటి శ్రీమనారాయణమూర్తి ఒక్కసారి మనకు మానవ జన్మించింది